Hi hello guys, welcome back to my YouTube channel. ఈరోజు వచ్చేసి మా చిట్టి తల్లికి, మా అంటే మా పాపకి టూ అండ్ హాఫ్ మంత్స్ అన్నమాట, అంటే టెన్ వీక్స్ అన్నమాట. అందుకనేసి ఇప్పుడు టూ అండ్ హాఫ్ మంత్స్లో ఒక వ్యాక్సిన్ ఉంది కాబట్టి వ్యాక్సిన్ వేయించుకోవాలని గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే వెళ్తున్నాం మేమైతే. అంటే కొంతమంది అడిగారన్నమాట నాకు వ్యాక్సిన్ గురించి, అంటే ఎలాంటి care తీసుకుంటారు మీరు అని అడిగినందుకు ఈ లాంగ్ వీడియో అయితే చేస్తున్నాను.
vaccine కూడా
వేయించుకుని ఇంటికైతే వచ్చామన్నమాట. మా పాప అయితే అస్సలు ఏడవలేదు వ్యాక్సిన్ వేయించుకో వేయించుకుని ఇంటికి వచ్చిన తర్వాత ఇలా అయితే బాగా ఆడుతూ ఉంది.
పెయిన్ లేదులే అనుకున్నాం కానీ నైట్ నుంచి స్టార్ట్ అయిందనమాట. ఎలాంటి care తీసుకున్నానో మీరే ఈ ఫుల్ వీడియో అయితే చూసేయండి.
మేము ఇంకా వ్యాక్సిన్ అయితే వేయించుకుని వచ్చామన్నమాట. మా పాప అయితే చాలా ఏడ్చింది. అంటే మేము ఫే వ్యాక్సిన్ వేయించుకొచ్చాక చాలా బాగా ఆడుకునేది. మేము అనుకున్నాం చాలా బాగా ఆడుకుంటుంది కదా, ఇంకా పెయిన్ లేదులే అనుకున్నాం. తర్వాత నైట్ అయితే ఫుల్ ఏడ్చింది అన్నమాట. ఆ పెయిన్కి అస్సలు తట్టుకోలేదు తను. ఆ పెయిన్కి ఫీవర్ కూడా వచ్చింది, అంత ఏడ్చిందన్నమాట పాప అయితే. అందుకనేసి ఇంకా పారాసిటమాల్ వేసి పడుకోబెట్టా. అందుకే ఇప్పుడే నాకు తెలిసినంత వరకు వ్యాక్సిన్ గురించి వేరే వాళ్ళకి యూజ్ అవ్వచ్చేమో అని చెప్దామని ఈ వీడియో తీస్తున్నా. ఇంకా వ్యాక్సిన్ గురించి చెప్పాలంటే చాలా ఇంపార్టెంట్ అండి. వ్యాక్సిన్స్ అనేది ప్రతి చైల్డ్కి కూడా చాలా ఇంపార్టెంట్. అలాగే ముందు ఫ్యూచర్లో ఎటువంటి డిసీజెస్ రాకుండా ఉండాలంటే ఈ వ్యాక్సిన్స్ అనేది కంపల్సరీగా వేపించాల్సిందే. అంటే ఈ టై చైల్డ్ టైంలోనే ప్రతి పేరెంట్స్ తప్పనిసరిగా తెలుసుకోని విషయం ఏంటంటే ఏ వ్యాక్సిన్స్ డిలే చేయకుండా ఎప్పటికప్పుడే వ్యాక్సిన్స్ వేయించాలి, ఎక్కువ డిలే చేయకుండా. ఇది ఒక బుక్ ఉంటే చాలండి. డెలివరీ అయిన తర్వాత ఒక బుక్ అయితే ఇస్తారు బేబీది. ఆ బుక్ అయితే దాంట్లో వ్యాక్సిన్స్ గురించి ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఆ బుక్ అయితే ఉంటే ఎక్కడైనా కానీ వ్యాక్సిన్స్ అనేది లేదు అన్నారు. ఎందుకంటే దాంట్లో డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి, ఉంటాయి కాబట్టి మాకు ఎక్కడ వ్యాక్సిన్స్ వేయమన్నారు. ఆ బుక్ అయితే క్యారీ చేస్తే చాలండి. ఫస్ట్ లాస్ట్ టైం అయితే వన్ అండ్ హాఫ్ మంత్కి మా పాపకి త్రీ ఇంజెక్షన్స్ అయితే వేశారనమాట. ఇక్కడ ఒకటి, మళ్ళీ టూ లెగ్స్కి టూ ఇంజెక్షన్స్ వేశారు. అంతా బాధగా అనిపించలేదు. ఈసారి వన్ ఇంజెక్షనే వేశారన్నమాట. చాలా అంటే త్రీ వేసిన ఇంజెక్షన్స్ కన్నా ఈ వన్ ఇంజెక్షన్కి చాలా పెయిన్ అయింది మా పాపకి. అంటే నై పోయినసారి ఫీవర్ ఏం రాలేదు, చాలా బాగా ఆడుకు కొంతసేపు ఏడ్చింది. మామూలు ఇప్పుడు పిల్లలకి ఇంజెక్షన్ వేసిన తర్వాత ఎవరైనా కానీ ఏడుస్తారు. పా లాస్ట్ టైం కూడా ఏడ్చింది, ఫీవర్ ఫీవర్ ఏం రాలేదు. కానీ ఈసారి కూడా ఒక ఒకటే కదా, ఏమీ ఉండదులే, టెన్షన్ లేదులే అనుకున్నా, ఏడవదు ఎక్కువ అని. కానీ ఫీవర్ వచ్చి తల నైట్ అంతా ఫుల్ నిద్ర చేయలేదు తను, అంత ఏడ్చింది, అంత పెయిన్ అన్నమాట పాపకి, తన పాపం. ఇంకా మా పాపకి ఎలాంటి care తీసుకున్నానంటే నేనైతే, అంటే ఇంజెక్షన్ వేసిన ప్లేస్లో స్వెల్లింగ్ అనేది ఉంటుంది కాబట్టి అప్పుడప్పుడు ఐస్ క్యూబ్స్ తీసుకుని ఒక క్లాత్ను చుట్టుకుని అప్పుడప్పుడు రబ్ చేయడం. అంటే అప్పుడప్పుడు ఏడుస్తూ ఉంటారు కానీ మళ్ళీ ఏం చేయలేం కదా, లేకపోతే అది గడ్డలు కట్టేస్తుంది అనేసి భయం వేసి అప్పుడప్పుడు అంటే ఒక ఫోర్ త్రీ అవర్స్ దాకా, త్రీ అవర్స్కి ఒక టైం అప్పుడప్పుడు అంటే చిన్న చిన్న ఐస్ క్యూబ్స్ తీసుకొని తుడుచుకుంటూ ఉండాలి. కొంచెం ఫీవర్ ఉందంటే మాత్రం క్లాత్తో వాటర్లో డిప్ చేసి అంతా తుడుచుకో అప్పుడప్పుడు తుడుచుకుంటూ ఉండాలి. ఎక్కువ ఫీవర్ ఉందనుకోండి లైక్ పారాసిటమాల్ అయితే వేయడానికి ట్రై చేయండి. ఇంకా సిరప్ అయితే ఒక ఫోర్ అవర్స్కి ఒక టైం అయితే ఒక టూ డ్రాప్స్ దాకా అయితే వేస్తున్నాను మా పాపకి అయితే నేను. అప్పుడప్పుడు ఐస్ క్యూబ్స్తో రబ్ చేస్తున్నాను. అలాగే అంటే అప్పుడప్పుడు ఫీవర్ది సిరప్ కూడా వేస్తే మనకి మంచిదన్నమాట, ఎక్కువ రాకుండా ఉంటుంది, తగ్గిస్తుంది. కాబట్టి నేనైతే పారాసిటమాల్ సిరప్ అయితే వేసు వేసుకుంటున్నాను. అలాగే అప్పుడప్పుడు అంటే ఫీవర్ ఉంది కాబట్టి క్లాత్తో డిప్ చేసుకుని తడిబట్ట అయితే వేసుకుంటున్నాను. అలాగే ఐస్ క్యూబ్స్ కూడా పెట్టుకుంటున్నానండి. అంటే ఏంటి కంగారు పడాల్సిన అవసరం లేదు. నేను కూడా ఫస్ట్ టైం ఫస్ట్ వ్యాక్సిన్కి చాలా టెన్షన్, అంటే నేను కూడా ఏడ్చినాను అన్నమాట. ఇప్పుడు సెకండ్ వ్యాక్సిన్ కాబట్టి కొంచెం అలాగే ధైర్యం తెచ్చుకుని నాకు తెలిసినంత వరకు మీతో షేర్ చేసుకున్నాను. అంతేనండి. మా పాప అయితే అంటే ఒక టూ త్రీ డేస్ వరకు ఉంటుందంట ఇది పెయిన్ అనేది. తర్వాత కొంచెం రిలీఫ్ అవుతుంది. మేము కూడా చూసుకుంటూ ఉంటే బెస్ట్ అన్నమాట. ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి. ఒక టూ డేస్ దాకా ఉంటుంది పెయిన్ అనేది. మేము ఇవన్నీ చేస్తూ ఉంటే త్వరగా తగ్గిపోతుంది. మీకు అందరికీ ఈ వీడియో యూస్ఫుల్ అనే అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.